ఫోన్ ట్యాపింగ్ కేసులో ట్విస్ట్, రేపే లొంగిపోవాలి అంటున్న సుప్రీంకోర్టు. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో జూబ్లీ హిల్స్ పోలీసులు ఎదుట లొంగిపోవాలని మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావును సుప్రీంకోర్టు ఆదేశించింది. కస్టోడియల్ విచారణలో ఫిజికల్ టార్చర్ చేయొద్దు అని కూడా సిట్టును సూచించింది.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు మరోసారి హాట్ టాపిక్ గా మారింది. కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్ను విచారించిన justice B V Nagarathna, justice R Mahadevan ధర్మాసనం శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారి ఎదుట లొంగిపోవాలని ఆదేశించింది. కస్టోడియల్ దర్యాప్తుకు సిట్కు అనుమతినిచ్చింది. ప్రభాకర్ రావుకు భౌతికంగా ఎలాంటి హాని చేయొద్దని ఆదేశించింది ధర్మాసనం. తదుపరి విచారణ వచ్చే శుక్రవారానికి వాయిదా వేసింది. ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని నాలుగు నెలల క్రితం తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ప్రభాకర్ రావు దర్యాప్తుకు సహకరించడం లేదని వాదనల్ని వినిపించారు రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా. ఐక్లౌడ్ పాస్వర్డ్లు రీసెట్ చేసి అందులోని వివరాల్ని దర్యాప్తు అధికారులకు చూపించాలని కోర్టు ఆయనకు చెప్పినప్పటికీ కేవలం రెండు పాస్వర్డ్లు మాత్రమే రీసెట్ చేశారన్నారు. రీసెట్ చేసిన రెండు అకౌంట్లలో సమాచారాన్ని ముందే డిలీట్ చేశారని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై ప్రభాకర్ రావు తరపు న్యాయవాదిని ప్రశ్నించింది ధర్మాసనం. పిటిషనర్ దర్యాప్తుకు సహకరిస్తున్న విషయాల్ని వివరిస్తూ అఫిడవిట్ దాఖలు చేశామన్నారు ప్రభాకర్ రావు తరపు న్యాయవాది. ఇరువైపుల వాదనల్ని విన్న ధర్మాసనం ప్రభాకర్ రావును లొంగిపోవాలని ఆదేశించింది. brs ప్రభుత్వం హయాంలో ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలపై దర్యాప్తు జరిపేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ అధికారులు పలువురు ఉన్నతాధికారుల్ని ఈ కేసులో అరెస్ట్ చేశారు. ప్రభాకర్ రావు అమెరికాలో ఉండడంతో ఆయన అరెస్టు చేయలేకపోయారు. జూన్ ఇరవై నాలుగున ఇండియాకు వచ్చిన ప్రభాకర్ రావు తనను అరెస్టు చేయొద్దంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో ఆయన్ను ముందస్తు అరెస్టు చేయొద్దని కోర్టు ఆదేశించింది. కేసులో పలుమార్లు సిట్ ముందు విచారణకు హాజరయ్యారు ప్రభాకర్ రావు. విచారణకు ప్రభాకర్ రావు సహకరించలేదన్నారు సిట్ అధికారులు. brs హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే నడుచుకున్నట్టుగా మిగతా నిందితులంతా చెప్పారని సిట్ చెప్తోంది. శుక్రవారం ప్రభాకర్ రావు లొంగిపోతే కేసు విచారణ కొలిక్కొస్తుందని సిట్ అధికారులు భావిస్తున్నారు.